జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిఠాపురం నుండి పోటీ చేస్తూ ఉంటే ఎలాగైనా ఆయన అక్కడి నుంచి గెలిపించి అసెంబ్లీకి పంపించాలని చెప్పి ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగోళ్ళు ఆయన మద్దతుదారులు, తెలుగోళ్ళందరూ కాదు, తెలుగోళ్ళలో ఆయన మద్దతుదారులు, వీళ్ళందరూ ఆ పిఠాపురంలోనే వచ్చి తిష్ట చేసి హోటల్లో బుక్ చేసి అక్కడే తిష్ట చేసి ఏంటో వాళ్ళ కామెడీ స్కిట్లు ఏంటో చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఆ జబర్దస్త్లో సంబంధించిన కమేడియన్స్, మొత్తం సీరియల్లో ఉన్నటువంటి కొందరు యాక్టర్లు, యాక్ట్రెస్లు అక్కడ రోడ్ల మీద ఏదో స్కిట్లు వేసుకుంటూ పోతున్నారు. అది ఒక అంటే ఏమంటారు, రాజకీయం అంటే ఒక సినిమా షూటింగ్ అయిపోయింది. సినిమా షూటింగ్ అయిపోతేనే ప్యాకప్ చెప్పేసి ఎక్కడికక్కడ తుర్రమని చెప్పి పారిపోతారు కదా. పిఠాపురం ప్రజలారా జర జాగ్రత్త, ఇట్లాంటి వాళ్ళని చూసి మీరు ఇట్లాంటి వాళ్ళకి అట్రాక్ట్గా ఒక్క ఓటు వేసినా ఇక మీ జీవితం కానీ సినిమానే అయిపోతుంది, మీ జీవితం కూడా సినిమానే అయిపోతుంది. సో ఇంతగానం వీళ్ళు ఆయనకు మద్దతుగా అక్కడ తిరుగుతున్నారు, ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకుని నేను ఎవరు కాదనట్లేదు. అండ్ అక్కడ వైసీపీకి మద్దతుగా యాంకర్ శ్యామల ఆమె అక్కడ నుంచి ప్రచారం చేస్తే ఏ స్థాయిలో ట్రోలింగ్ చేశారు ఆమెను మనం చూసాం. వీళ్ళు చేస్తే సంసారం అట, ఎదుటి వాళ్ళు చేస్తే అందరూ ఇలాంటివే అనుకుంటారేమో వీళ్ళు, వీళ్ళకు వీళ్ళు సంసారం అనుకుంటారు, కానీ అది కాదన్న సంగతి వాళ్ళకి ఏదో ఒకసారి తెలుసుకుంటారు, లేదు వేరే విషయం. కానీ వేరే వాళ్ళు చేస్తే మాత్రం తట్టుకోలేదు. తాజాగా జబర్దస్త్లోనే ఒక ఆయన ఉంటారు, రాకింగ్ రాకేష్. అతను వైసీపీకి మద్దతుగా కాదు, రోజా గారికి మద్దతుగా. సరే, ఆయన జబర్దస్త్లో ఉంటారు, ఆమె జడ్జిగా ఉన్నారు, మరే ఆ అభిమానము గౌరవము ఏదైనా కానివ్వండి, ఆ రోజా గారికి మద్దతుగా ఒక వీడియో రిలీజ్ చేశారు. రోజా గారికి మద్దతుగా అయిపోయాయి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మామూలు అటాక్ కాదు. బేసిక్గా సోషల్ మీడియాలో వాళ్ళంతా బూతులు మరొకరు మాట్లాడరు, వాళ్ళంత తీవ్రమైన అటాక్ ఇంకొకరు చేయరు. ఒక్కసారిగా ఆయన మీద అటాక్ చేసి ఇండస్ట్రీలో ఎట్లుంటావో చూస్తాం, నీకు ఆఫర్లు ఎట్లొస్తాయో చూస్తాం, నువ్వు రోజాకు మద్దతుగా వీడియో చేస్తావా అని చెప్పి అసలు మామూలుగా కాదండి. పాపం దెబ్బకు జడుచుకున్నాడు, వీడియో డిలీట్ చేసేసుకున్నాడు, ఏం రాక్షసత్వం అంటే పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఎవరైనా కనుక ఒక వీడియో చేస్తే ఒక మాట మాట్లాడితే ఇండస్ట్రీలో ఉండలేరా, ఇండస్ట్రీలో ఉండనివ్వరా? వీళ్ళు మాత్రం ఎంతమంది అయినా వెళ్ళి పిఠాపురంలో రోడ్ల మీద జబర్దస్త్ కామెడీ స్కిట్లు వేయొచ్చా? ప్రపంచంలో ఈయన అభిమానుల పేరిట ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అక్కడ వచ్చి తిష్ట చేసి రకరకాల ప్రలోభాలకు గురి చేయొచ్చా?
వేరే వాళ్ళు వాళ్ళ అభిప్రాయం ప్రకారం ఒకరికి మద్దతు కూడా ఇవ్వకూడదా? అంటే ఇప్పుడు ఆయనకు మద్దతు ఇస్తున్న వాళ్ళందరూ కనుక ఇండస్ట్రీకి సంబంధించి కేవలం ఏదో ఒక అవకాశం ఇప్పిస్తారని చెప్పే కదా, అంటే అవకాశం ఇస్తాము అని చెప్పి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ప్రచారం చేస్తున్నారా? దీని అర్థం అదేగా. వ్యతిరేకంగా ఒక వీడియో చేస్తే నీకు అవకాశం లేకుండా చేస్తామని చెప్పి ఆయన వీడియో డిలీట్ చేసుకునేంతవరకు వదిలిపెట్టలేదు కదా. మరి ఇప్పుడు మద్దతు ఇస్తున్న వాళ్ళందరూ కూడా కేవలం ఒక బ్లాక్మెయిల్ చేయించి వాళ్ళతో ఒత్తిడి చేయించి చేపిస్తున్నారు రోడ్ల మీద స్కిట్లు. మరి అలానే అర్థం చేసుకోవాలి కదా. వీళ్ళు ఇలాంటి బెదిరింపులకు ఇలాంటి కథలకు వీళ్ళు పడి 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 పడే ఇప్పుడు వీళ్ళది ఏ సినిమాను ఆడట్లేదు, ఏ సినిమాకు పెద్ద విచ్చలవిడిగా లాభాలు కూడా రావట్లేదండి. ఆ విషయం తెలిసే కొందరు ఎందుకురా బాబు ఈ రాజకీయాలు కథలు అని చెప్పి చాలా దూరం మెయింటైన్ చేస్తున్నారు, అంటే వీటిలో వేలు పెట్టకుండా. ఇంకా ఇక్కడ ఎక్కడ సినిమాల్లో మన కుటుంబం అంతా సినిమాలో హీరోలేలే అని చెప్పి ఇంక అందరినీ బెదిరింపులకు దిగుతూ పోతూ ఉంటే ఏదో ఒక రోజు దిగుతుంది.